కరీంనగర్ జిల్లా హుజురాబాద్ పట్టణంలోని శ్రీ చైతన్య స్కూల్ మరియు హుజురాబాద్ పోలీసు వారు సంయుక్తంగా పట్టణంలో ర్యాలీ తీసి అంబేద్కర్ చౌరస్తా వద్ద ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు. చైతన్య స్కూల్ విద్యార్థులు రహదారి నుండి వెళ్లే మోటార్ వాహనదారులకు helmet, seat belt, minor driving తదితర అంశాలపై అవగాహన పోలీసు వారి సహాయంతో కల్పిస్తూ వారికి గులాబీ పువ్వులను అందించారు. ఇట్టి ప్రోగ్రాంలో విద్యార్థుల పాటు పోలీసులు పాల్గొని అందరికీ అవగాహన కల్పిస్తూ ప్రజలు వాహనదారులు ట్రాఫిక్ నియమాలను పాటించాలని, విధిగా హెల్మెట్స్, సీట్ బెల్ట్ ధరించాలని, మైనర్లకు వాహనాలు ఇవ్వకూడదని పట్టణ సీఐ తిరుమల్ గౌడ్ అవగాహన కల్పించారు.
Accidents hurt. Wear helmet. Accidents hurt. Wear helmet. Don't drink. Never forget. Never forget. Wear helmet. Save your life. Wear helmet. Save your life. Wear helmet. Save your life. Be aware. Be aware.
చాలా మంది యూత్ను కోల్పోతున్నది దేనివల్ల? యాక్సిడెంట్ అందరికీ తెలుసు, కానీ మనము ఎన్ని యాక్సిడెంట్లు అయినా కూడా మనము మళ్ళీ పట్టించుకోవట్లేదు. నేటి బాలరే రేపటి పౌరులు. ఓకే, మీ మీ తరంతో అంటే మీరు చెప్పడం తర్వాత మీరే కదా మళ్ళీ రేపు ఎయిటీన్ ఇయర్స్ వచ్చిన తర్వాత అందరూ బైక్స్ కొంటారు. ఓకే, అందరు కూడా మళ్ళీ రోడ్డు మీద మీరు ఏదో విధంగా ప్రయాణిస్తారు. అయితే అయితే పెడెస్ట్రియన్ కావచ్చు, లేకపోతే బైక్ యూజర్ కావచ్చు, కార్ యూజర్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఓకే, కాబట్టి అందరు కూడా ట్రాఫిక్ మీద అవేర్నెస్ ఉండాలి. మీరు ఇప్పుడు చేయాల్సిన కర్తవ్యం ఏంటంటే మీ ఇండ్లలో కంపల్సరీ మీ అన్న ఉంటారు, లేకపోతే మీ తండ్రి ఉంటారు, లేకపోతే అక్క, లేకపోతే తల్లి, ఎవరైనా కావచ్చు.
బ- బైక్ మీద బయటకు వెళ్ళేటప్పుడు మీరు ఏం చేయాలి? హండ్రెడ్ పర్సెంటేజ్ హెల్మెట్ పెట్టుకో పెట్టుకునే విధంగా మీరు ఇన్షూర్ చేయాలి. ఏం చేయాలి మీరు అప్పుడు? హెల్మెట్ లేకుండా మీ నాన్న బయటకు వస్తున్నాడు, మీరు ఏం చేయాలి? అడ్డుకోవాలి, కంపల్సరీ స్టాప్ చేయాలి. ఇవాళ మీరు చేసిన పని ఏంది? చాలామందికి చాలామందికి హెల్మెట్ పె- పెట్టుకోవాలి, సీట్ బెల్ట్ పెట్టుకోవాలని మీరు అందరికీ గుర్తు చేస్తూ ఒక ఫ్లవర్ ఇచ్చారు. మనం బయట వీళ్ళందరికీ చెప్తున్నాం, మన ఇంట్లో మన అందరం కూడా ప్రతి ఒక్కరు ఇది ఒక బాధ్యతగా తీసుకొని మనం ఇంట్లో మనం చేస్తే యాక్చువల్గా యాక్సిడెంట్స్ కావు.